డబ్బు కోసం తల్లిదండ్రులను చంపేందుకు కూడా వెనుకాడటం లేదు నేటి పిల్లలు. అందుకు సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది బ్రిటన్లో జరిగిన ఒక దారుణ సంఘటన. లండన్కు చెందిన వర్జీనియా మెక్కల్లో డబ్బు కోసం తన తల్లిదండ్రులను దారుణంగా హత్య చేసింది. అంతేకాదు, వారి మృతదేహాలను నాలుగు సంవత్సరాలు ఇంట్లోనే దాచిపెట్టింది. ముప్పై ఆరేళ్ల వర్జీనియా జూన్ రెండు వేల పంతొమ్మిదిలో తన తల్లి లూయిస్, తండ్రి జాన్ మెక్కల్లోలను దారుణంగా హత్య చేసింది. వీరిద్దరికీ దాదాపు డెబ్బై సంవత్సరాలు. అయితే తాను చేసిన అప్పులు, క్రెడిట్ కార్డుతో చేసిన మోసం బయటపడితే తల్లిదండ్రులు తిడతారనే భయంతో చంపేశానని చెబుతోంది హంతకురాలు. కరోనా లాక్డౌన్ సాకుతో తన తల్లిదండ్రుల బ్యాంక్ ఖాతాల నుంచి డబ్బు విత్డ్రా చేసుకోవడం, పెన్షన్ తీసుకునే ప్రక్రియను కొనసాగించింది. రెండు మృతదేహాలను ఇంట్లోనే దాచిపెట్టి ఆమె తన తల్లిదండ్రుల పేరుతో నాలుగు సంవత్సరాలుగా మెసేజ్లు పంపుతూనే ఉంది. వారిద్దరూ పర్యటనలో ఉన్నారని అక్కను, బంధువులను తప్పుదారి పట్టించింది. ఎట్టకేలకు నిజం బయటపడటంతో హంతకురాలికి వర్జీనియా కోర్టు ముప్పై ఆరు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అయితే తన తల్లిదండ్రులను చెల్లెలు హత్య చేసిందనే షాక్ నుంచి అక్క చాలా రోజుల వరకు కోలుకోలేకపోయింది. కోర్టులో సమర్పించిన ఆధారాల ప్రకారం వర్జీనియా మొదట తన తండ్రికి విషమిచ్చి చంపింది. మర్నాడు ఉదయం తల్లికి తన భర్త మరణం గురించి తెలిసింది. దీంతో తల్లిని కూడా హత్య చేసింది. తన తల్లి రేడియో వింటుండగా ఆమెపై మొదట సుత్తితో దాడి చేసింది. అయితే సుత్తితో కొట్టిన తల్లి చనిపోలేదని కత్తితో పొడిచి చంపినట్లు పోలీసుల విచారణలో గుర్తించారు.